అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఆశ పేరాశ. మనిషి బతకడానికి మెట్టు ఆశ అయితే, మనిషి వినాశనానికి మెట్టు పేరాశ. అంతే కదండి. ఈరోజు దీనికి సంబంధించిన ఒక చిన్న కథ తెలుసుకుందాం. రఘువీరపురంలో అజేయుడు, విజయుడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీళ్ళ ఇద్దరు స్నేహితులైనప్పటికీ వీళ్ళ ఆలోచన విధానం చాలా వేరుగా ఉండేది. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ జీవితంలో ఒక్కొక్క మెట్టుగా నిజాయితీగా పైకి రావాలి అని ఆశించే మనస్తత్వం మధ్యతరగతికి చెందిన అజేయుడిది. కానీ విజయుడి యొక్క ఆలోచన విధానం అజేయుడి యొక్క ఆలోచన విధానానికి పూర్తిగా విరుద్ధంగా ఉండేది. ఎలా అంటే, పులి ఏనుగు మెదడునే కోరుకుంటుంది కానీ ఆకలయ్యింది కదా అని పచ్చిగడ్డి తినదు కదా అని ఆలోచించే ఆలోచనా విధానం కలిగినవాడు. బాగా డబ్బు ఉన్న కుటుంబం గనుక విజయుడి సంపాదించకపోయినా పెద్దలు అంతగా పట్టించుకునేవారు కాదు. కాకుంటే అతను భవిష్యత్తులో ఏమవుతాడు అని తల్లిదండ్రులు కదా కొంచెం బాధపడేవారు. ఇలా ఉండగా మిత్రులిద్దరికీ విద్య నేర్పిన గురువుగారు విద్యాసాగరు గారు తన పూర్వ విద్యార్థులు ఎలా ఉన్నారో చూసి వెళ్దామని ఒకనాడు రఘువీరపురానికి వచ్చారు. మిత్రులిద్దరూ గురువుగారికి సాదర స్వాగతం పలికి ఘనంగా ఆతిథ్యం ఇచ్చారు. గురువుగారు కూడా చాలా సంతోషించి వారి స్థితిగతుల గురించి ఆరా తీశారు. వ్యవసాయంలోనూ వ్యాపారంలోనూ నేను మా తండ్రి గారికి సాయపడుతున్నాను. సొంతంగా వ్యాపారం పెట్టడానికి మరికొంతకాలం పట్టవచ్చు అన్నాడు అజేయుడు వినయంగా. చాలా సంతోషం. చేపట్టబోయే వృత్తిలో కొంత శిక్షణ, అనుభవం అవసరం కదా, మంచి పనే చేస్తున్నావు అని గురువుగారు నీ పరిస్థితి ఏమిటి అన్నట్టుగా విజయుడి కేసి చూశారు. గాను విజయుడు, ప్రస్తుతానికి ఏమీ చెయ్యడం లేదు, చెయ్యవలసిన అవసరం కూడా నాకు లేదు. మా తండ్రి నడుపుతున్న నగల దుకాణానికి సాటిరాగల దుకాణం ఈ చుట్టుపక్కలే లేదు. మా నగల నాణ్యతకు పెట్టిందే పేరు. రేపు నేను దుకాణానికి యజమానినైతే నా ఇష్టానుసారం వ్యాపారం చేసి కావలసినంత సంపాదించగలను. మా నాన్న కన్నా పదింతలు ఎక్కువ సంపాదించి పట్టణంలోనే నా అంత ధనవంతులు లేరని పేరు తెచ్చుకుంటాను అన్నాడు విజయుడు ధీమాగా.
మాటలకు విస్తుపోయిన గురువుగారు, ఏ వ్యాపారమైనా ధర్మబద్ధంగా సాగాలి, లేనిపోని దురాశకు పోతే అరిష్టాలు తప్పవు సుమా, పేరాశకు పోకు. విపరీతమైన కోరిక కోరుకున్న తిమ్మయ్య గతి ఏమయ్యిందో చెబుతాను, సరిగ్గా విను అంటూ ఇలా చెప్పసాగారు గురువుగారు. లంబోదరపురంలో తిమ్మయ్య అనే ఒక తిండిపోతూ ఉండేవాడు. వాడికి ఎంత తిన్నా ఇంకా తినాలన్న కోరిక ఉండేది. ఇంట్లో వండిన వంటలంతా తినేసి ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అని అడిగేవాడంట. పని పాటల మీద దృష్టే ఉండేది కాదు, ఎంతసేపు తిండి యావే. కానీ దీనికి చాలామంది పెద్దలు ఎంత చెప్పినా వినిపించుకునేవాడే కాదు. ఇంట్లో వాళ్ళు గిన్నెలు చూపించేసరికి ఊళ్ళో ఇంటికి వెళ్ళి నాకు తిండి పెట్టండి అని అడిగేవాడంట. ఊళ్ళో వాళ్ళు మాత్రం ఎంతకాలం పెడతారు చెప్పండి? కొన్నాళ్ళు భరించి మా వల్ల కూడా కాదు బాబు అని అన్నారంట. ఎవరూ ఆదరించకపోవడంతో రాత్రివేళ ఇళ్ళల్లో చొరబడి తిండి దొంగలించేవాడింకా. అది చాలదన్నట్టు పగటిపూట వాడు దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళేవాడు. అక్కడి జంతువులను చూడగానే వాడికి నోరూరేది. ఒక బెల్లం సంపాదించి జంతువులను వేటాడి రాక్షసి తిండి తినడం ఆరంభించేశాడు. తిండిపోతు తిమ్మయ్యను చూడగానే చిన్న చితక జంతువులన్నీ భయంతో పారిపోతూ ఉండేవి. ఒకరోజు తిమ్మయ్యకు ఒక ఏనుగు కనిపించింది. మొదట దానిని చూసి చాలా భయపడ్డాడు. ఆ ఏనుగు అవలీలగా చెట్టు కొమ్మలను విరిచి ఆకులు రబ్బలతో సహా తినేయడం చూస్తుండగానే అంత పెద్ద చెట్టు క్షణాలలో మూడైపోవడం వాడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆ తరువాత అంత పెద్ద ఏనుగు అమాంతంగా పట్టి నమిలి మింగాలన్న విపరీతమైన కోరిక కూడా తిమ్మయ్యకి కలిగింది. అంతే, వెంటనే చిన్నదిగా ఉన్న తన పొట్టను చూసుకొని ఏనుగు ఇందులో పట్టదు కదా అని నిరుత్సాహంతో చాలా బాధపడ్డాడు. ఎలాగైనా ఏనుగుని తినాలన్న కోరికతో అసహనంగా తిరుగుతున్న తిమ్మయ్యకు దూరంగా ఒక మునీశ్వరుడు కనిపించాడు. ఆ మునీశ్వరుని చూసిన వెంటనే తిమ్మయ్య పరుగున వెళ్ళి ఆయన పాదాల మీద పడి తన కోరికను చెప్పాడు. అది తీరే మార్గం చెప్పమని దీనంగా వేడుకున్నాడు. మునీశ్వరుడు మాత్రం వాడి కోరిక విని విస్తుపోయాడు. అయినా అడిగిన వారికి లేదనకుండా ఇవ్వాలి అనే నియమం మునీశ్వరులకి ఉంటుంది కదా. దాని మీద ఆయన నేను ఒక మంత్రం ఉపదేశిస్తాను అని చెప్పారు. అదిగో ఆ కనిపిస్తున్న కొండ గృహలోకి దూరి ఆ మంత్రాన్ని దీక్షగా జపించు, నీ కోరిక నెరవేరుతుంది అని ఆ మంత్రం ఉపదేశించారు. వెంటనే తిమ్మయ్య ముందు వెనక ఏమీ ఆలోచించకుండా గృహలోకి వెళ్ళిపోయి ఏనుగును కూడా ఇముడ్చుకోగలిగినంత పెద్ద పొట్ట నాకు కావాలి అనుకుంటూ మునీశ్వరుడు ఉపదేశించిన మంత్రాన్ని పట్టుదలతో జపించసాగాడు. మూడో రోజు తెల్లవారుతుండగా తిమ్మయ్య పొట్ట ఎంతో పెరిగిపోయింది. వాడి ఆనందానికి ఇంకా హద్దులే లేవు. ఇక అరణ్యంలో అన్ని రకాల జంతువులను హాయిగా తినవచ్చు కదా అని ఆలోచించుకుంటూ ఉన్నాడు. అయితే భారీ కాయం వల్ల గృహద్వారం నుంచి బయటికి రానే రాలేకపోయాడు. ఉక్కిరిబిక్కిరైపోయాడు. వెలుపలకి మరొక దారి లేనే లేదు. దీనికి తగ్గట్టు విపరీతమైన ఆకలితో ఉన్నాడు. గృహలో రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేవు. గృహ లోపలికి చొరబడేటప్పుడు గృహ ముఖద్వారం మనిషి ప్రవేశించడానికి చాలినంత మాత్రమే ఉంది అన్న విషయాన్ని తిమ్మయ్య గుర్తుంచుకోలేకపోయాడు. తన పేరాసకు, విపరీతమైన కోరికకు పశ్చాత్తాపడుతూ ఆకలికి తట్టుకోలేక తిమ్మయ్య గృహ లోపలే ప్రాణాలను వదిలాడు. గురువు ఈ కథ చెప్పి, చూసావా, పేరాసకు పోయి తిమ్మయ్య ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకే దురాశ దుఃఖానికి చేటు అన్నారు పెద్దలు. ఆకాశానికి నిచ్చెన వేయడం ఎలాగా అని ఆలోచించడం మాని మొదట ఎదుట ఉన్న సొంత చెట్టెక్కి పళ్ళు కోయడం నేర్చుకో అని నవ్వుతూ గురువుగారు చెప్పారు. దానికి గాను, చిత్తం గురువర్య, ఈ రోజు నుంచే నేను మా తండ్రి నగల దుకాణానికి వెళ్ళి వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటాను అన్నాడు విజయుడు. గురువుగారికి నమస్కరించి, ఆశ మనిషి బతకడానికి కారణమైతే పేరాస మనిషి నాశనానికి కారణమవుతుంది. అంతే కదా కథ సుఖాంతం.